Welcome to Adam news. Vijayawada MJ Naidu హాస్పిటల్లో మత్తు ఇంజెక్షన్ వికటించి మహిళ రికిత 19 ఏళ్లు మృతి. డాక్టర్ల నిర్లక్ష్యంతో మృతి చెందినట్లు బంధువుల ఆరోపణ. బుధవారం రోజు కాలులో ప్లేట్స్ తీసేందుకు ఆపరేషన్ చేపించేందుకు హాస్పిటల్కి వచ్చిన రికిత 5 సంవత్సరాల క్రితం ఆపరేషన్ చేయించుకుని ప్లేట్స్ ఉండడం వల్ల దాన్ని తీసివేయడానికి హాస్పిటల్కు వచ్చిన రికిత బుధవారం ఉదయం 11 గంటలకు ఆపరేషన్ చేసేందుకు డాక్టర్లు ఆపరేషన్ థియేటర్కు తీసుకెళ్లారు. బుధవారం రాత్రి 10:30కు రికితాకు సీరియస్గా ఉంది, వెంటిలేటర్ పెట్టామని కుటుంబ సభ్యులకు చెప్పిన డాక్టర్లు ఉదయం నుండి రాత్రి వరకు ఆపరేషన్ థియేటర్లో ఏం చేశారు అన్నది సమాచారం తెలియజేయలేదు.
రాదు. డాక్టర్ల నిర్లక్ష్యాన్ని
నాయుడు హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత. లిఖిత అనే బాలిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా బాలిక మృతి చెందిందని ఆసుపత్రి ఎదుట కుటుంబ సభ్యుల ఆందోళన. భారీగా పోలీసులు మోహరింపు. ఇప్పటి వరకు స్పందించని హాస్పిటల్ యాజమాన్యం. ఆసుపత్రి ఎదుట బైఠాయించిన మృతురాలి కుటుంబ సభ్యులు ఆసుపత్రి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఆసుపత్రిని సీజ్ చేసే వరకు కదిలేది లేదంటున్న ఆందోళనకారులు. చూస్తూనే ఉండండి, ఆదాం న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ప్రాణాలు తీసిన హాస్పిటల్, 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 ప్రాణాలు తీసిన హాస్పిటల్.
ప్రాణాలు తీసిన డాక్టర్, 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 పారిపోయిన డాక్టర్లు పనికిరాని హాస్పిటల్, హాస్పిటల్.
ఒక డాక్టర్ వచ్చి ఒక్కడు కూడా సమాధానం చెప్పట్లేదు అక్కడ అసలు. లోపలికి వస్తే లిఫ్ట్లు మూసేశారు, పైకి కూడా పంపించట్లేదు. ఏంటంటే
రాదు. డాక్టర్ల నిర్లక్ష్యాన్ని ఖండించాలి. డాక్టర్ బయటకు వచ్చి సమాధానం చెప్పాలి. ఇప్పటిదాకా మెయిన్ డాక్టర్ ఆపరేషన్ చేసిన ఏ డాక్టర్ ఆయన వచ్చి సమాధానం చెప్పలేదు. బయటికి ఏ డాక్టర్లో రాలేదు. ఇప్పుడు మాకు కావాల్సింది బయటికి డాక్టర్ వచ్చి సమాధానం ఏం జరిగింది అని. పాప ప్రాణాన్ని తీసిన డాక్టర్లు ఎక్కడ నిర్లక్ష్యం జరిగింది, ఏం జరిగింది, ఇదంతా దయచేసి పోలీసు వారు దానికి జరిగిన కారణాలు తెలుసుకొని ఈ హాస్పిటల్ నిర్వాహకుల మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే మన 4 ఇయర్స్ బ్యాక్ ఇదే హాస్పిటల్లో మా అమ్మాయికి ఆపరేషన్ చేయించామండి. కాళ్ళు కొద్దిగా బెండుగా ఉన్నాయని చెప్పి మనం ఇక్కడ ఆపరేషన్ చేయించాము. పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. కాలేజీ హాలిడేస్ ఇచ్చారు అని డాక్టర్ గారు వచ్చి మనం సంప్రదింపులు చేస్తే మీకు బాగా సెట్ అయిందండి, అది రిమూవ్ చేస్తామంటే తీసుకొచ్చి మనం ఇక్కడ చేర్పించడం జరిగిందండి. ఈవినింగ్ 6కి మనకు ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళిన వాళ్ళనే మనకి ఏం జరుగుతుంది ఏంటి అనేది సమాచారం అసలు లేదండి. నైట్ 10:30 వరకు మనకి 10:30 వరకు మన సమాచారం ఇవ్వలేదండి. అసలు ఏం జరుగుతుందో తెలియదు.
బాబీ అన్న గూడు కిందకను వెనకను.
నాయుడు గారు బయటకు వచ్చినప్పుడు మనం ఏంటి అని అడిగితే మీ పాపకి ఫిట్స్ వచ్చినండి, మేము ఆపరేషన్ మధ్యలో ఆపేసామండి, మేము వెంటిలేటర్ మీద పెట్టామని 10:30కి మనకి ఇన్ఫార్మ్ చేశారండి. 6ంటికి తీసుకెళ్ళిన పాపనే 10:30 వరకు మనకు మెసేజ్ లేదండి. 10:30కి మెసేజ్ ఏంటి అప్పుడు పాపకి ఫిట్స్ వచ్చినాయి అని, దీనివల్ల ఊపిరితిత్తులు నుమ్ము చేరింది, మేము వెంటిలేటర్స్ మీద పెట్టామండి, ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి చెప్పారు. అప్పుడు చెప్పారండి 10:30కి. అప్పుడు దాకా నో మెసేజ్
అంటే పాపకి ఏమైనా అనారోగ్య సమస్యలు కానీ
ఏమీ లేవండి.
ఎటువంటి సమస్య లేదు.
హెల్దీ పర్సన్ అండి, హెల్దీ పర్సన్ ప్లస్ స్ట్రెచ్చర్ మీద కూడా తీసుకెళ్లకుండా ఆపరేషన్ థియేటర్లోకి నడుచుకుంటూ వెళ్ళిందండి.
హెల్దీగా ఉంది.
మంచి మంచి యాక్టివ్ పర్సన్ అండి. అయితే మనం అప్పుడు అందరిని పిలిచి ఏంటి సార్ ఏంటి అని అడిగితే అప్పుడు మనం ఒక 15 మంది వచ్చి అడిగితే మీకు ఇలా ట్రీట్మెంట్ చేస్తున్నాం అంటే పర్లేదండి, స్టేబుల్గా ఉందండి, మీరు కంగారు పడద్దని చెప్పి మమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేశారండి. సరే మేము 2:30 వరకు ఇక్కడ ఉంటే 2:30కి అందరం ఇళ్ళకి వెళ్ళామండి. మరుసటి రోజు ఉదయం నిన్న మార్నింగ్ కూడా అన్ని కంట్రోల్లోకి వచ్చినాయండి. ఒక బీపీ అప్ అండ్ డౌన్ అవుతుందంటే అది కూడా అవుతుందంటే రేపు మనం తీసేద్దామంటే మన వెంటిలేషన్ నుంచి తీసేద్దామని వాళ్ళు మాకు ఇది చెప్పారు.
ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటి? హాస్పిటల్ ఎదుట మీరు ఆందోళన చేస్తున్నారు, మీరు ఏం న్యాయం కోరుతున్నారు?
హాస్పిటల్ ఇది సీజ్ చేయాలండి.
ఫిట్స్ వచ్చాయి, ఫిట్స్ వచ్చినప్పుడు ఆపరేషన్ ఆపేయాలి కదా.
ఎందుకంటే హాస్పిటల్ సీజ్ చేయాలి. ఎందుకంటే ట్రీట్మెంట్ వచ్చి రాంగ్. వీళ్ళు పెట్టిన అనెస్థీషియాలోనే రిమార్క్ జరిగిందండి.
హత్య కేసు
ఇది హత్య కేసు కింద వస్తుందండి. 18 ఇయర్స్ పాపను మాట చేయడం అంటే ఏంటంటే ఏదన్నా 50 ఏళ్ళు 60 ఏళ్ళు అయితే మనం పోనీలేని వరకు ఊరుకోవచ్చు. ఇది కాదు. ఇదేంటంటే హాస్పిటల్ కంపల్సరీ సీజ్ చేయాలి.
ఇంత జరుగుతున్న హాస్పిటల్ యాజమాన్యం ఒక్కళ్ళు కూడా రాలేదండి.
డాక్టర్ని మాత్రం పనిష్మెంట్ కంపల్సరీ తీసుకోవాలండి. దానిలో మాత్రం వెనకాడే ప్రసక్తే లేదు. ఎవరు అడ్డు వచ్చినా మాత్రం ఆగే ప్రసక్తి అనేది లేదండి అసలు.
302 పెట్టాలి.